దొంగకి. అంటే గురువు ఏమనేవాడు, అలాగే చేస్తూ పో కుమారా, ఇంకా అధికాధికంగా చేస్తూ పో, ఎందుకంటే ఏదో ఒక రోజు నిన్నది భగవంతుని దరికి తీసుకుని వెళుతుంది అన్న ఆశీర్వాదం గుర్తుకు వచ్చింది దొంగకి. దొంగ ఆశ్చర్యత చకితుడైనాడు. ఆ సత్పురుషుడు దేవుని విగ్రహం పక్కనే నిలబడి ఆ యా ఒక్క నిమిషం. ఆ సత్పురుషుడు దేవుని విగ్రహం పక్కనే నిలబడి ఉన్నాడు. అతడు సత్పురుషుని ఆశీస్సుల పట్ల ఇంకా ఆశ్చర్యపడిపోయాడు. అతడు ఆ సత్పురుషుణ్ణి ఇలా అడిగాడు, ఓ పావనాత్మ, నాకు అర్థం కావటం లేదు, మళ్ళీ మళ్ళీ దొంగతనం చేయమని నన్నెందుకు ఆశీర్వదిస్తున్నావు అన్నాడు దొంగ. ఆ సత్పురుషుడు ఆప్యాయంగా నవ్వి ఇలా చెప్పాడు, నాకు తెలుసు కుమారా, నీవు దొంగవని, భగవంతుని బంగారు ఆభరణాల్ని దొంగిలించావు. దొంగతనాన్నే కొనసాగించమని నేను ఆశీర్వదించడానికి కారణం చాలా సాధారణమైనదే. నీవు ఆ పనిలో నిజంగా విసిగిపోయే వరకు ఆ పనిని చేసినప్పుడే నీ అంతట నీవు దానిని మూసుకుని భగవంతుని వైపు తిరగగలవు. అందువల్ల దానిని చేయడం నీవు పూర్తిగా దానితో విసిగిపోయేదాకా కొనసాగించు. ఆ తర్వాత సహజంగానే నీవు అలా చేయడం మానుకుని భగవంతుణ్ణి అన్వేషిస్తావు. అందుకే నేను నిన్ను ఆశ ఆశీర్వదించాను కుమారా అన్నాడు సత్పురుషుడు నవ్వుతో. అంటే మామూలుగా చెప్తే నువ్వు దొంగతనం మానేయి, ఇలా అంటే కుదరదు. అందుకని సత్పురుషులు అంటే సర్వము తెలుసున్న వాళ్ళు కనుక వాళ్ళ నోటి నుండి వచ్చే మాటలు అలాగే ఉంటాయి. ఏమని ఆశీర్వదించేవాడు ప్రతిసారి కూడా అలాగే చేస్తూ ఉండు, దాన్ని అధికాధికంగా చెయ్యి, అదేమవుతుంది, నిన్ను భగవంతుని దరికి చేరుస్తుంది అన్నాడు కదా. అందుకని దొంగకి నవ్వొచ్చింది. ఎందుకు ఇలాగ మీరు ఆశీర్వదించారు, నేను చేసే దొంగతనం కదా, తప్పు కదా అంటే సత్పురుషుడు చెప్తున్నాడు, నువ్వు అలా దొంగతనాలు చెయ్యి చెయ్యి నేను ఎందుకంటున్నానంటే ఇది అలా చెయ్యి చెయ్యిగా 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 అవుతుంది, నీకు విసుగొచ్చేస్తుంది. అప్పుడు నువ్వు భగవంతుని దశ తిరగడానికి అవకాశం ఉంటుంది కనుక నేను అలా ఆశీర్వాదం ఇచ్చాను అని చెప్తున్నాడు సత్పురుషుడు. ఆ సత్పురుషుని మాటల్లోని విజ్ఞతను దొంగ గ్రహించాడు. అతని క్షమాపణకై వేడుకున్నాడు. ఇంకెప్పుడు దొంగతనం చేయనని వాగ్దానం చేశాడు దొంగ. మన్సారి ఆ కథను ముగిస్తూ, తరచుగా చెడు అలవాటుకు ఒక వ్యక్తి ఇంకా ఎక్కువగా బానిసైపోయి దానిలో పూర్తిగా మునిగిపోతే దానితో అతను పూర్తిగా విసిగిపోయి చివరికి దానిని వదిలివేసుకునే సహాయం పొందుతాడు అంటుంది మనసారి ఈ అది నిన్ను దేవుని దరికి చేరుస్తుందనే విషయంలో. మనం ఒకసారి నిన్న కూడా చెప్పుకున్నాం, ఒక గురువు గారు భగవన్నామస్మరణ చేయండి భగవంతుడే అయిపోండి అంటే, నేను రొట్టె రొట్టె అంటే రొట్టె అయిపోతానా అంటే వాడు తిడతాడు గురువు. అప్పుడు శిష్యుడికి చెప్తాడు, ఒక చిన్న చెడ్డ మాటే నిన్ను ఆ అంతలా నీలో మార్పు కలిగించినప్పుడు భగవన్ నామస్మరణలో ఎంత శక్తి ఉంటుంది, నీలో ఎంత మార్పు తీసుకొస్తుంది అని. అలాగే ఇక్కడ సత్పురుషుడు కూడా ఏం చెప్తున్నాడంటే, ఎప్పుడైనా అంతేనండి, మానవ జన్మలు ఎత్తి ఎత్తి ఎప్పటికైనా మీరు నాలో కలవలసిన వాళ్లే, ఆ, ఇప్పటి నుంచి ఎందుకు ప్రయత్నం చేయకూడదు అంటారు బాబా కూడా. ఎందుకంటే పరమాత్మ నుండి విడివడిన ఆత్మలు మనం ఎప్పటికైనా వెళ్ళవలసిందే. ఆ, అంటే ఈ బాబా మాటలు కాదని మామూలుగానే మనం వెళ్ళామనుకోండి, మళ్ళీ జన్మ మళ్ళీ జన్మ అలా ఎత్తుతూనే ఉంటాము. కానీ ఆ, విసుగొస్తుంది, ఎప్పటికైనా విసుగొచ్చి ఒక్కొక్కసారి మన జీవితంలోనే మన డైలీ రొటీన్ లైఫ్ లో రొటీన్ గా వెళితే కూడా మనకు నచ్చదండి. ఒకసారి భ- భగవంతుణ్ణి ఆ, ఒక సాధకుడు అడుగుతాడు, ఆ ఎందుకు జీవితం ఒకసారి అప్పు ఒకసారి డౌన్ ఒకసారి అప్పు ఒకసారి డౌన్, ఎందుకు స్ట్రైట్ లైనే ఇచ్చేయచ్చు కదా నువ్వు అంటే, భగవంతుడు ఆ సాధకుడితో చెప్తాడండి, నీ గుండె పరీక్ష ఎప్పుడైనా చేయించుకున్నావా అని అడుగుతాడు. ఎస్ చేయించుకున్నాను అంటాడు. అది ఈసీజీ. ఆ ఈసీజీ రిపోర్ట్ ఎలా వస్తుంది? స్ట్రైట్ గా ఉంటే నువ్వు చచ్చిపోయినట్టు, అంటే నువ్వు డెడ్ అయిపోయినట్టు లెక్క. అదే అప్పు డౌన్ వెళ్తూ ఉంటాయి చూడండి గీతలు, అదైతే అది లైఫ్ అంటే అంటున్నారు. అంటే జీవితము అంటే అన్నీ అనుభవించాలి. ఈ సంస్కార రాహిత్యం జరగాలంటే కర్మ మంచి అనుభవించాలి, చెడు అనుభవించాలి. అందుకే ద్వంద్వాలకు అతీతంగా ఎదగాలి అంటే ఆయన వాడివైపోవాలి అన్నారు. అందుకే ఇరిచి కాబట్టి భగవంతుడు ఏం చెప్తున్నాడు అంటే ఈ రొటీన్ లైఫ్ కి మనకి కూడా బోరు కొట్టేస్తుందండి. నిజంగా మనం అనుకుంటాం అంత కంఫర్ట్ ఉండి అంత ఆనందంగా ఉండడానికి మనకే విసుగొస్తుంది, అబ్బా అయినా కూడా మనం బోరు కొడుతోందండి అంటాం. అంటే దేని మీద మన మనసు నిలబడటం లేదని అక్కడ అర్థం. కానీ మనం ఎంత అదృష్ట భాగ్యశాలులం అంటే మన మనసు ఈ ఆన్లైన్ స్కైపుల మీద బాబా విషయాలు వినడానికి నిలబడిపోయిందండి. మనసారి చెప్పినట్లుగా మన మనసు కోతి లాంటిది, దాన్ని పూజా రూమ్కే పరిమితం చేయకు, హాల్లోకి తీసుకొచ్చేసేయి. ఒకసారి బుద్ధా ఫోజు, ఒకసారి రియల్ హ్యాపీనెస్, ఒకసారి నీకు ఇష్టమైన బాబా ఫోటోలు మార్చు మార్చు, ఏదో ఒక దానికి ఏదో ఒక బాబా చిత్రపటానికి అది నిలబడిపోతుంది. అప్పుడు ఇంక అది మార్పు కోరదు అంటుంది. అలాగే మనం కూడా ఈ ఆన్లైన్ స్కైపుల ద్వారా ప్రభువు విషయాలు వినడానికి మనము ఆ ఫస్ట్ లో ఒకసారి పది నిమిషాలు ఉండేవాళ్ళం, ఒక అరగంట. ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వీటన్నిటినీ కూడా తండ్రి తండ్రి అనుకుంటూ ప్రయత్నాలు చేసి పెద్ద పెద్ద వాళ్ళండి. అసలు ఆ ఫోన్ వాడడమే అలవాటు లేని వాళ్ళు కూడా స్కైప్ ఆన్లో ఎన్నోకి వచ్చేసి పాటలు పాడి ఆ అంత అద్భుతమైన బాబా విషయాలు చెప్తూ వాళ్ళ అనుభవాలు చెప్తూ మనలాంటి వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ గా తయారవుతున్నారు. ఒక ఇప్పుడు మనకన్నా పెద్దవారు శ్యామలా గారు ఉన్నారు, సులోచన గారు ఉన్నారు, సత్యవతి గారు వాళ్ళ అమ్మగారు, వీళ్ళందరినీ చూస్తే ముచ్చటేస్తుంది. అంటే ఇలాంటి ఇంకా జీవితం ఇంకా ఇలా ఉంచావేంటి, ఇంకా ఎందుకు ఉండాలి అనుకునే వాళ్ళకి ఇలాంటి వాడు ఇన్స్పిరేషన్ అండి. అంటే భగవంతుడు నన్ను ఉంచాడు అంటే ఆయన నామస్మరణ చేసుకోవడం కోసం ఉంచాడు, ఆయన్ని తలుచుకోవడం కోసం, ఆయన్ని తెలుసుకోవడం కోసం ఉంచాడు ఇక్కడ నన్ను భూమి మీద. అందుకోసం నేనున్నాననే భావనతో కనుక నువ్వు నీ మనసుకి అలవాటు చేస్తే అప్పుడు ఏది బోరు కాదండి, అంత ఆనందమేమే. ఎందుకంటే ఎంత తెలుసుకున్నా కూడా బాబా గురించి ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలని మన తపనుంది చూసారా, ఆ తపనే ఈ స్కైపు.
ఆ తపన లేకపోతే అసలు ఈ స్కైప్ అనేది ఉండదు. మన తపనే ఈ స్కైప్ రావడానికి బాబా మన ఇంట్లోకి వచ్చి కూర్చోవడానికి కారణమైంది. ఎంతో కొద్ది అంటే ఒక్కళ్ళ కోసమే నేను అవతారం దాల్చి వచ్చాను అన్నాడు చూసారా. ఏ ఒక్కరి తపనో మనకి ఆన్లైన్ లో ఇలా స్కైప్ వచ్చి మన ఇంట్లోనే మన ఇంట్లోనే సహవాసులు చేసుకుంటున్నాం అన్న అద్భుత ఆనంద భాగ్యాన్ని ప్రభు మనకిచ్చాడు. కాబట్టి ఇక్కడ బాబా కూడా ఏం చెప్తున్నారు, ఆయన వాడివైపోమని చెప్తున్నాడు, ఆ ఆధ్యాత్మిక ఆరోగ్యం కావాలని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నాడు, ఎ-, ఎ-, ఎలాగా ఈ నిరంతర నామస్మరణ, ఆ నిరంతరం ఏదైనా చేస్తూ చేస్తూ ఉంటే ఏమవుతుంది, అది మంచైనా చెడ్డైనా కూడా ఒకసారికి మార్పు కోరుతుందండి. ఆ మార్పు భగవంతుని వైపు వెళ్ళిపోతుంది అంటున్నాడు. అలాగే నువ్వు దొంగతనం చేయగా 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 ఏమవుతుంది, నీకు విసుగొచ్చేస్తుంది. అప్పుడేం చేస్తావు, భగవంతుని దశ తిరుగుతావు. మనకి వాల్మీకి కూడా ఉన్నాడు, ఆయన ఎన్నో హత్యలు చేసేసాక ఆ భగవన్ దారిలోకి వెళ్దామని ఒక సద్గురువుని అడిగితే ఉమ్, రామ రామ అని చేయమంటాడు. అది నోరు తిరక్క మరా మరా అని చేస్తాడు. ఆ మరా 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 రామైపోతుంది, ముక్తి పొందుతాడు. అంటే భగవంతుని దశ తిరగాలి అంటే మన తపన మన కృషియే ఉండాలని ఇక్కడ మనకి మనకి తెలుస్తుంది అనమాట. అంటే ఇక్కడ దొంగ కూడా ఎలా మారాడు, సద్గురువు ఏం చెప్తున్నాడు, బాబా కృపావర్షం మన మీద ఎలా ఉన్నదని మనకి ఆ బాబా దరికి చేరడానికి ఈ ఆన్లైన్ స్కైపులు ఎంత సహకరిస్తున్నాయన్నది మనకి అవగతమైంది. మరి నెక్స్ట్ కర్మకాండల గురించి దీని ఇంట్రడక్షన్ ఇచ్చేసి నేను ముగించేస్తాను. కర్మకాండలంటే మనందరికీ తెలుసు, కానీ మనం చేసే చిన్న పొరపాటు కూడా మనం చెప్పేద్దాం. అంటే ఇది బాబా చెప్పింది. మనం చాలా మంది దగ్గర మేము బాబా ప్రేయర్స్ చేస్తామండి, పూజలు చేయం, మేము బాబాని కొలుస్తామండి, ఇంకే దేవుణ్ణి కొలవం. కానీ అలా బాబా ఎప్పుడూ చెప్పమనలేదు, బాబా చెప్పలేదు కూడా. నువ్వు కర్మకాండలు చేయడం వల్లనే ఈ అవతార పురుషుడు దక్కాడు. అంటే ఒక లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ఏబిసిడీలు ఎలాగా ఎలాగో ఈ కర్మకాండలు కూడా అలాగే. అంటే నువ్వు ఎంతో అద్భుతంగా నిజాయితీగా హృదయపూర్తిగా కర్మకాండలు చేయడం వలన ఫలితం దక్కేసింది, అవతార పురుషుడు దక్కేశాడు. కాబట్టి బాబా ప్రేమికులకి కర్మకాండలొద్దు, యావత్ మానవాళికి కర్మకాండలొద్దని బాబా చెప్పలే. కర్మకాండలు ఇచ్చే ఫలితం ఉంటుంది, కానీ చాలా స్లోగా ఉంటుంది. ఎందుకు, మీరు ఆల్రెడీ చేసేసారు కనుకే లాంగ్వేజ్ వచ్చేసాక మళ్ళీ ఏబిసిడీలు దిద్దాం కదా, అలా ఉంటుంది కర్మకాండలు చేయడం అని చెప్తున్నారు బాబా. కానీ మనం ఏం చెప్తున్నామంటే, మనం బాబా దగ్గరికి వచ్చేసరికి అది అలా జరిగిందండి, బాబా ప్రేయర్ చేయగానే ఇలా జరిగిందండి, అందుకని మీరు ప్రేయర్సే చేసుకోండి, పూజలు చేయకండి అని మనం అస్సలు చెప్పకూడదండి. మనం అస్సలు చెప్పకూడదు. మనం చెప్పవలసింది ఏంటంటే, మనం భగవంతుడు ఈ రూపంలో వచ్చాడు, నిజంగా నీ ఆరాధన నిజాయితీ అయితే నీ రాముణ్ణే బాబాలో చూస్తావు, ఇలా చెప్పగలగాలి. రత చెప్పలేకపోతే ఊరుకోవాలి తప్ప కర్మకాండలు చేయొద్దని, వ్రతాలు చేయొద్దని, పూజలు చేయొద్దని బాబా ఎప్పుడూ చెప్పలేదు. కాబట్టి కర్మకాండల గురించి ఈ రోజు రుస్తుంబి ఫలహటి మనకి ఏం చెప్తున్నాడో తెలుసుకుందాం. ఒక యాత్రికుడు ఒకసారి ఇరిచితో తన భయాన్ని వ్యక్తం చేస్తూ మెహరాబాదులో ఉంటున్న స్థిర నివాసులు చేస్తున్న కొన్ని ఆచరణలు కొన్ని ఆచరణలు రాను రాను కర్మకాండలుగా మారిపోతాయేమో అని చెప్పాడు యాత్రికుడు ఇరిచితో. అదేంటంటే మెహర్ బాబా ఎప్పుడూ ఇష్టపడని విషయంలో వాటిలో తన ప్రేమికులు చిక్కుకుని పోకూడదని బాబా అభిలాషించేవారు. అలాంటి ఆచరణలు కొన్నిటినైనా మాన్పించడానికి మండలి వారు ఎందుకు చర్యలు తీసుకోరు? మండలి వారే అలాంటి వాటిని జరగడానికి ప్రోత్సహిస్తున్నారని అనిపిస్తున్నది అన్నాడు యాత్రికుడు. ఆ చొరవ ఏమవుతుందంటే మనం ఎవరిని ప్రశ్నిస్తున్నామో వాళ్ళ స్థాయి ఏంటో కూడా మనం మర్చిపోతామండి. అంటే పాప మండలి ఏంటి, అందరిలోనూ వాళ్ళు బాబాని చూస్తారు. బాబా వాళ్ళు వాళ్ళు అసలు ఇరిచి ఆరోగ్యం బాగుండేది కాదు, కానీ మెహరాజాద్ వచ్చి ఆ మండలి హాల్లో కూర్చునేవాడండి ఇరిచి. ఎవరైనా కొత్త ప్రేమికుడు వస్తే దబ్బని ఇరిచి లేచిపోయేవాడు. ఆ ప్రేమికుడు కూడా దెబ్బలాడేవారు. బా ఇరిచి మీ ఆరోగ్యం బాగోలేదు కదా, నేనే మీ దగ్గరికి వస్తానంటే ఆ నాలో ఉన్న బాబా నీలో ఉన్న బాబాని ఆలింగనం చేసుకోవడానికి నేను లేవకపోతే ఎలాగా అంటాడు. అంటే అందరిలోనూ వాడు బాబాని చూస్తారు. మనం అది తెలియక ఏం చేస్తామంటే ఏదో ప్రశ్న వేసేయాలి కదా అని వేసేస్తాం. ఈ యాత్రికుడు కూడా అలాగే ప్రశ్నించాడు చూడండి. నాకు భయమేస్తోంది, రాను రాను ఇక్కడ స్థిర నివాసులు చేసే పనులన్నీ కూడా కర్మకాండలు అయిపోతాయేమో అని. మరి ఇలాంటి వాటిని మండలి వాళ్ళు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు, ఆపటం లేదే అడిగాడు ఆ ప్రేమికుడు ఇరిచిని. మరి ఇరిచి ఏం సమాధానం చెప్పాడో రేపు మనం తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబా కీ జై. శ్యామల గారు ప్రభుకి హారతిస్తారు. తలని నా స్వామి ఎం నాగమణి గారు పాడతారు. జై బాబా శ్యామల గారు.
జై బాబా అండి. జై బాబా మా రజని. జై బాబా.
జై బాబా.
ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ జై బాబా. బాబాకి ధన్యవాదాలు. అవతార్ మెహర్ బాబా కీ జై. ముత్యాల హారతి మెహెరు బాబాకు మోక్ష ప్రదాతకు, మెహెరు బాబాకు మోక్ష ప్రదాతకు మనసి మంగళ హారతి ముత్యాల హారతి. చందురు నీ పోలు ముఖ కమలమునకు, చందురు నీ పోలు ముఖ కమలమునకు, వేద వేద్యుని పద పద్మములకు మందహాసమున మనసులు దోచిన, మందహాసమున మనసులు దోచిన మౌన సుభూషణ మోహనాంగునకు, మౌన సుభూషణ మోహనాంగునకు ముత్యాల హారతి. కనుదోయి గను జగమంతా భ్రాంతి కనలేవాతని ఆ దివ్య కాంతి కనుదోయిగను జగమంతా భ్రాంతి కనలేవాతని ఆ దివ్య కాంతి మనమున నిలుపుము మేరుమూర్తిని, మనమున నిలుపుము మేరుమూర్తిని, మననము చేయుము కలుగును శాంతి, మననము చేయుము కలుగును శాంతి. ముత్యాల హారతి మెహెరు బాబాకు మోక్ష ప్రదాతకు, మెహెరు బాబాకు మోక్ష ప్రదాతకు మనసే మంగళ హారతి ముత్యాల హారతి. మాయా మమతల మరుగున దాగిన, మాయా మమతల మరుగున దాగిన మానవాళి మేల్కొల్పగనించి మాస్తు రక్షణ చేయగనించి, మాస్తు రక్షణ చేయగనించి మహిని జనించిన మెహెరు బాబాకు, మహిని జనించిన మెహెరు బాబాకు ముత్యాల హారతి. మెహెరు బాబాకు మోక్ష ప్రదాతకు, మెహెరు బాబాకు మోక్ష ప్రదాతకు మనసే మంగళ హారతి ముత్యాల హారతి. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా ఆంటీ. అవతార్ మెహర్ బాబా की జై. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా.
చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. మెహరునామమి నిత్యం కీర్తించులాగు, మెహరునామమి నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. నీ సేవలో మేము తరించులాగు, నీ సేవలో మేము తరించులాగు, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. అవతార్ మెహర్ బాబాకి జై. అందరికీ జై బాబా. రజని జై బాబా అందరికీ.
జై బాబా అండి. అందరికీ.